బత్తుల ప్రభాకర్ ఈ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతుంది. ఒక్కొక్కటిగా బయటపడుతున్న వీడి అరాచకాలను చూస్తే వీడు మామూలోడు కాదని చెబుతున్నాయి. అతడి లైఫ్ స్టైల్, మోటివ్స్ చూస్తే వీడో బడాచోర్. పైగా భారీ చోరీలకు ఓ షెడ్యూల్ కూడా ప్రిపేర్ చేసుకున్నాడు. వారంలో ఆ ఒక్కరోజే చోరీలు చేస్తాడు. వీకెండ్లో మాత్రం జల్సాలకు ప్రాధాన్యత ఇస్తాడు. ప్రతీకారం కోసం 10 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఏకంగా 3 గన్లు, 500 బుల్లెట్లు కొన్నాడంటే ఎంతటి ఉన్మాదో అర్థం చేసుకోవచ్చు. బత్తుల ప్రభాకర్ది ఏపీలోని చిత్తూరు జిల్లా. 2013 నుంచి చోరీలు మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు 7 సార్లు జైలుకు వెళ్ళొచ్చినా తీరు మారలేదు. 2022 మార్చిలో విశాఖ జైలు నుంచి పరారైన అతనిపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో మొత్తం 80 చోరీలు చేశాడు. కేవలం 11 చోరీల్లోనే 2.5 కోట్లు కొట్టేశాడు. కానీ పోలీసులకు కేవలం 62,000 మాత్రమే దొరికిందంటే ప్రభాకర్ ఎంతటి లగ్జరీ లైఫ్ గడుపుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రభాకర్ తన జీవితంలో 2 టార్గెట్లు పెట్టుకున్నాడు. ఒకటి 3 కోట్లు చోరీ చేయడం, రెండోది 100 మంది అమ్మాయిలను ట్రాప్ చేయడం అతడి టార్గెట్. ఆ లక్ష్యాన్ని ఎప్పుడూ తనకు గుర్తు చేసేలా ప్రభాకర్ చెస్ట్ మీద రెండు వైపులా పచ్చడి బొట్లు వేయించుకున్నాడు. 3 ఏళ్లుగా పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్నాడు. అయితే చివరికి సాహసోపేతంగా అతని ఆట కట్టించారు పోలీసులు. Prabhakar criminal history, life style చూసి పోలీసులు సైతం ఆశ్చర్యపోయారు. కేసు విచారణలోని బత్తుల ప్రభాకర్ గురించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రభాకర్ చోరీలు చేసేందుకు ప్రత్యేకంగా వారంలో ఓ రోజును ఫిక్స్ చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే వారంలో తొలి 3 రోజులు ప్లానింగ్ చేసి గురువారం మాత్రమే చోరీలకు పాల్పడతాడు. ఆ తర్వాత వీకెండ్స్లో జల్సాలు చేస్తాడని పోలీసులు చెప్తున్నారు. కనీసం 10 లక్షల రూపాయలు దొరుకుతాయనుకుంటేనే రంగంలోకి దిగుతాడట బాబు. ఎవరికీ అనుమానం రాకుండా ప్రముఖ కాలేజీలు, విద్యా సంస్థల్లో మాత్రమే చోరీలు చేస్తాడన్నారు డీసీపీ నరసింహ.
ఈ కేసుని మొదటి నుండి కూడా డీల్ చేసి అతన్ని అక్యూజ్డ్ని పట్టుకున్నటువంటి డిసిపి క్రైమ్స్ నరసింహ గారు మనతో ఉన్నారు. సార్, ఎట్లా ఉండేది ఈ ప్రభాకర్ లైఫ్ స్టైల్ మొదటి నుండి కూడా, అండ్ ఇప్పుడు హైదరాబాద్లో అతడు లైఫ్ స్టైల్ ఎట్లా కొనసాగుతుంది?
ఒక హై ఎండ్ అపార్ట్మెంట్ని రెంట్కి తీసుకోవడం, అందులోకి పోయి చూస్తే ఆ రెంట్కి సంబంధించినటువంటి అపార్ట్మెంట్లో చాలా లావిష్ లైఫ్ని అతను తినే తిండి కానించి ఈవెన్ జిమ్ము, ఈవెన్ ప్రతి అంశంలో కూడా ఇతను పబ్బులు, పెద్ద పెద్ద హోటల్సు, అమ్మాయిలు, ఇలాంటి High end cars, high end bikes ఇట్లాంటి వాటిని మీద ఎంజాయ్ చేయడం. సో వీళ్ళ తల్లిదండ్రుల గురించి మర్చిపోయినాడు, వీళ్ళ బంధువులు లేరు, ఎవరితోటి కనెక్ట్ లేకుండా సోలోగా తన విలాసమే తనకు పరమావధిగా ఈ అఫెండరు ఈరోజు ఎదిగినాడు. సో పెద్ద పెద్ద అఫెన్సులు చేయాలి, నేను 3,000, 30,000, 3 లక్షలు, 3 కోట్లు ఇట్లా నేను మొత్తం ఈ మొత్తంలో ఉన్నటువంటి అమౌంట్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ టార్గెట్ చేసుకోవాలి అనేది మనకు తెలిసింది. సో అదేవిధంగా వీడు వాని మీద ఉన్న టాటూసు ఇవన్నీ గమనిస్తే వాడు 3 కోట్ల రూపాయలు ఉన్న అఫెన్సు 100 మంది అమ్మాయిలతోటి గడపాలి అనేటువంటిది టార్గెట్ పెట్టుకున్నట్టు స్వయంగా అతనే వెల్లడించాడు. మామూలుగా ఇతను వైజాగ్ జైల్లో ఉన్నప్పుడు ఒక పర్సన్ తోటి ఎనిమిటీ పెంచుకున్నాడట. సో అతన్ని ఎలిమినేట్ చేయడానికి ఇతను వెపన్స్ సమకూర్చుకోవడం జరిగింది. ఒక వెపన్ పనిచేయకపోతే ఇంకో వెపన్, ఇంకో వెపన్ పనిచేయకపోతే ఇంకొక మంచి వెపన్, అట్లా అతను 3 వెపన్స్ తీసుకోవడం జరిగింది. 500 బుల్లెట్స్ని అక్కడి నుంచే బీహార్ రాష్ట్రం నుంచి, అది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఇంకొక అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. తదుపరి ఇతడు ఉన్నటువంటి హిస్టరీ, ఇతనికి ఉన్నటువంటిది అనేది ఇతన్ని చూస్తే అంటే ఆ ఏ లొకాలిటీలో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా ప్రజానీకం భయపడడానికి అవకాశం ఉంది కాబట్టి we will take stringent action on him further also, and we are going to file PD Act also.
At present అది ఓవరాల్గా ప్రభాకర్ హిస్టరీని తవ్వే కొద్దీ అనేక కొత్త విషయాలు బయటపడుతున్నాయి. సో ప్రజెంట్ తాజాగా పోలీసులు చెప్తున్నారు. సో ప్రజెంట్ అతన్ని పోలీస్ కస్టడీకి అయితే కోరారు. ఫ్యూచర్లో అతని మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామంటున్నారు డీసీపీ క్రైమ్స్ నరసింహ. జర్నలిస్ట్ వెంకట్తో డీసీపీ క్రైమ్స్ ఆఫీస్ నుండి ప్రణీత, TV9.
ఇక ఓసారి జైల్లో తోటి ఖైదీతో గొడవ జరక్క ప్రతీకారంతో అతడిని చంపేందుకు బీహార్ వెళ్లి 3 కంట్రీ మేడ్ గన్స్ను, 500 బుల్లెట్ను సైతం కొనుగోలు చేశాడు. వాటి కోసం 10 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రభాకర్ తెలివితేటలు చూసి పోలీసులు సైతం ఆశ్చర్యపోతున్నారు.
బీహార్ నుండి ఏకంగా 500 బుల్లెట్లు, 3 తుపాకులు, వీటన్నిటినీ కూడా తెప్పించింది కేవలం ఒకరిని చంపేందుకు. నమ్ముతారా? కానీ ఇదే నిజం. వైజాగ్లో తనకు శత్రుత్వం ఉన్నటువంటి ఒక ఖైదీని చంపేందుకు బీహార్ నుండి 3 గన్స్ని తెప్పించాడు. ఈ 3 గన్స్తో పాటు 500 బుల్లెట్స్ని తెప్పించాడు. ఈ 500 బుల్లెట్స్ని ఫైరింగ్ ఎక్కడ చేశాడో తెలుసా? ఇదే ఔటర్ రింగ్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని నిర్మానుష ప్రాంతాలు, ఔటర్ రింగ్ రోడ్ సైడ్ ఉన్నటువంటి చెట్ల పొదల్లో ఫైరింగ్ని ప్రాక్టీస్ చేశాడు ప్రభాకర్.
ఒక సాటర్డే ఈవినింగ్ ఇదే ప్రిజం పబ్కి వచ్చాడు ప్రభాకర్. అప్పటికే తనను వెతుకుతున్నటువంటి సైబరాబాద్ పోలీసులకు ప్రభాకర్ లొకేషన్ ప్రిజం పబ్ వద్ద ఐడెంటిఫై అయింది. దీంతో ఎలాగైనా సరే ప్రభాకర్ను పట్టుకోవాలని ఇదే ప్రిజం పబ్ వద్దకు వచ్చారు పోలీసులు. సో పోలీసులు తనని ఐడెంటిఫై చేసినటువంటి విషయం తెలుసుకున్న ప్రభాకర్ వాళ్ళ నుండి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలోనే తనతో తెచ్చుకున్నటువంటి గన్ని తీసి కానిస్టేబుల్స్ పైకి ఫైరింగ్ చేశాడు. ఈ ఫైరింగ్లో ఒక కానిస్టేబుల్ కాలికి గాయమైంది.
ఖరీదైన ప్రాంతాల్లో నివాసం ఉండే బత్తుల ప్రభాకర్ బ్రాండెడ్ దుస్తులు మాత్రమే వేసుకునేవాడు. బ్రాండెడ్ విదేశీ మద్యం తాగుతూ దర్పం ప్రదర్శించేవాడు. చోరీ చేసిన సొమ్ములతో లగ్జరీ కార్లు కొనేవాడు. ఏ మాత్రం అనుమానం రాకుండా వాటిని తన స్నేహితుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించేవాడు. ఎప్పుడు డబ్బులు అవసరమైన ఆన్లైన్ లావాదేవీలు చేయాలనుకున్న స్నేహితుల బ్యాంకు ఖాతాలు మాత్రమే వినియోగించేవాడు. బత్తుల లైఫ్ స్టైల్కు సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అతడు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. ఒకటి కాదు, రెండు కాదు, 4 రాష్ట్రాల్లో 80కి పైగా కేసులు అతని మీద ఉన్నాయి. కట్ చేస్తే హైదరాబాద్ ప్రిజం పబ్ వద్ద కాల్పులకు తెగబడ్డాడు. ఈ కాల్పుల్లో ఇద్దరు కానిస్టేబుళ్లు గాయపడ్డారు. ఇంత దారుణ హిస్టరీ ఉన్నటువంటి బత్తుల ప్రభాకర్ చరిత్ర ఏంటి ఇప్పుడు చూద్దాం. విలాసవంతమైన భవనాల్లో నివసిస్తాడు. నెలకు ₹1,00,000 రెంట్ చెల్లిస్తాడు. ఇవేవీ కాదన్నట్లు ఔటర్ రింగ్ రోడ్కి సరౌండింగ్స్లో ఉన్నటువంటి చెట్ల పొదలు, అట్లాగే రైల్వే స్టేషన్లు, నిర్మానుష్య రైల్వే స్టేషన్ల దగ్గరికి వెళ్ళి ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తాడు. ఇవన్నీ కాదన్నట్లు 100 మంది అమ్మాయిలను తాను అనుభవించాలి అనేటువంటి ఒక టార్గెట్తో బాడీ మీద సైతం ఆ టాటూను పొడిపించుకున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంజనీరింగ్ కాలేజ్లో టార్గెట్గా ఇతడు చోరీలు చేస్తున్నాడు. ఒకేసారి 3 కోట్ల రూపాయల సొత్తును కాజేయడం ఇతని మెయిన్ టార్గెట్. వచ్చిన డబ్బులతో ఎక్కడా కూడా బ్యాంక్ అకౌంట్లలో కానీ ఎక్కడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేయడు. ఇతడు చేస్తుందల్లా కేవలం తన స్నేహితుడి అకౌంట్ని ఉపయోగించి ఈ డబ్బునంతా కూడా అందులో జమ చేయడం, తనకి కావాల్సినప్పుడల్లా ఈ డబ్బుతో లావిష్ లైఫ్ని లీడ్ చేయడం. ఇదే ప్రభాకర్ టార్గెట్, ఇదే అతని జీవన విధానం. ఇంత హార్డ్ కోర్ క్రిమినల్గా ఉన్నటువంటి ప్రభాకర్ ఫ్యామిలీ కండిషన్ చాలా దారుణం. చిన్న పూరి గుడిసెలో వాళ్ళ తండ్రి నివసిస్తున్నాడు. అసలు తన తండ్రి ఉన్నాడా చనిపోయాడనేటువంటి విషయం కూడా పట్టకుండా యథేచ్ఛగా చోరీలు చేస్తూ లక్షలు కాదు కోట్ల రూపాయలు కాజేస్తూ తన విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు. ఇది జిత్తులమారి బత్తుల ప్రభాకర్ అసలు హిస్టరీ. ఒకటి కాదు, రెండు కాదు, 80 కేసులు అతని మీద ఉన్నప్పటికీ, 4 రాష్ట్రాల పోలీసులు అతన్ని వెతుకుతున్నప్పటికీ అతని టార్గెట్ మాత్రం కోట్ల రూపాయలు కాచేయటం, ఇంజనీరింగ్ కాలేజెస్కి వెళ్ళి రెక్కి నిర్వహించడం, అందులో ఉన్నటువంటి అడ్మిన్ బ్లాక్లోని ఫీజులు కొట్టేయడం, యథేచ్ఛగా బయటికి వచ్చి జల్సాలకు చేయడం, పబ్బులకు వెళ్ళి తనకిష్టం వచ్చిన అమ్మాయితో టైం స్పెండ్ చేయడం, హైఫై జిమ్లకు వెళ్ళి బాడీ బిల్డ్ చేయడం. ఇదే బత్తుల ప్రభాకర్ యొక్క అసలు లైఫ్ స్టైల్. ప్రస్తుతం అతన్ని సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. త్వరలోనే ఆయన్ని కస్టడీకి తీసుకొని మరిన్ని వివరాలు కూడా అతని నుండి రాబట్టబోతున్నారు. విడజర్నలిస్ట్ వెంకట్తో ప్రణీత, హైదరాబాద్, TV9 నుండి.